ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భార్యాభర్తల మధ్య ఎందుకు గొడవలు వస్తున్నాయి? భార్యాభర్తల మధ్య ఎందుకు చికాకు వచ్చి డైవర్స్ దాకా వెళ్తున్నాయి? భార్యాభర్తల మధ్య ఎందుకు అనుమానాలు వస్తున్నాయి? తద్వారా ఎందుకు విడాకుల దాకా పోవడము అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా ఒకరి మీద ఒకరు నమ్మకం లేకపోవడం, ఒకరి మీద ఇంకొకరికి ప్రేమ లేకపోవడం, అంటే భార్య వేరే వాళ్ళని ఉంచుకుందనో లేదంటే భర్త వేరే వాళ్ళు ఉంచుకున్నారనో ఇటువంటి అనుమానాలు అంటే రియల్గా కొన్ని ఉంటాయి. కొన్ని అనుమానంతో కూడా కొన్ని ఫ్యామిలీలు బాగా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల అన్యోన్యత కోసము వశీకరణ అనే ఒక విద్య అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇది మంత్ర మార్గంలో పూర్వకాలంలో ఋషులు, మహర్షులు, యోగులు ఎంతోమంది ఈ విద్యల ద్వారా కొన్ని ఫ్యామిలీలను రెక్టిఫై చేసుకునేసి వాళ్ళు చేసుకోవడం జరిగింది. ఇది తంత్ర మార్గంలోనూ చేస్తారు, మంత్ర మార్గంలోనూ చేస్తారు, యంత్ర మార్గంలోనూ చేస్తారంట. ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందంట. కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కావాలన్నప్పుడు, అనుమానం ఉన్నప్పుడు ఎవరైతే భార్య భర్త మాట వినాలనుకుంటే భార్య చేసుకోవాలా, భర్తకి భార్య మాట వినాలంటే భర్త చేసుకోవాలంట. ఆపోజిట్, మొగుడు పెళ్ళాంకి మాట వినాలంటే పెళ్ళాం చేసుకోవాలా, పెళ్ళాం మాట వినాలంటే మొగుడు చేసుకోవాలా. ఈ విధంగా వశీకరణ చేసుకున్నట్లయితే ఆ జన్మాంతరము అంటే ఇల్లీగల్ ఎఫర్ట్ లేకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాడన్న అనుమానాలు పోగొట్టుకొని ప్రశాంతంగా మీ ఆధీనంలోకి వాళ్ళు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏదైనా కూడా చాలామంది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది ఇదే మా ఆయన వేరే వాళ్ళని ఉంచుకున్నాడని, ఇంకొక ఆమెతో ఉన్నాడని, కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన పూజ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది తొందరలో, అతి తొందరలో. ఈ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ నెక్స్ట్ వీడియోలో మీకు చేయడం జరుగుతుంది. అది ఎలా చేసుకోవాలి, ఎంతమంది వరకు తీసుకోవాలి, ఎంతమందికి పూజ పెట్టాలని చెప్తాము. అంతమంది పేరు గోత్రం ఆడైనా మొగైనా ఎవరు వచ్చినా అది చేయించడం అనేది జరుగుతుందంట.
ఈ వశీకరణలోనే ఎందుకు అంటే చాలామంది అనుకుంటారు, అంటే దేవునికి కొంతమంది ఎక్కడికి వెళ్ళినా పెళ్ళైన నెలకే విడాకులు తీసుకోవడం, పెళ్ళైన ఆరు నెలలకే విడాకులు కావడము. ఎందుకంటే అనుమానం, భార్య ఇంకోరిని పెట్టుకుందనో లేదంటే భర్త ఇంకోరిని పెట్టుకున్నాడన్న అనుమానంతో డైవర్స్ దాకా వచ్చి ఫ్యామిలీలు చాలా ఫ్యామిలీలకు డిస్టర్బెన్స్ అయిపోయి విడాకులు తీసుకొని ఫ్యామిలీలు రోడ్డున పడిన కొంతమంది ఉన్నారు. మరికొంతమంది పెళ్లి చేసుకోక చాలామంది ఇబ్బంది పడుతున్నారంట. కాబట్టి జాగ్రత్తగా వశీకరణ వంటి అంటే యంత్ర మార్గం కానీ తంత్ర మార్గం కానీ మంత్ర మార్గంలో కానీ చేసుకున్నట్టయితే మనిషిని చూసిన వెంటనే మనిషి గొడవకు రాకపోవడం కానీ, అంటే మనిషిని చూస్తే ఏమి అనుకోకుండా ప్రేమగా పలకరించడం కానీ వంటివి జరుగుతూ ఉంటాయి. ఇది వశీకరణలో ఎస్పెషలీ ఓన్లీ భార్యాభర్తలకు మాత్రం సంబంధించింది మాత్రమే. అంటే ఇల్లీగల్ కాంట్రాక్ట్ పెట్టుకున్నాము, నాకు వాడు కావాలి ఇలా కావాలంటే కాదు. ఓన్లీ భార్యాభర్తలకు మాత్రమే ఈ పద్ధతిని అవలంబించినట్లయితే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది అనమాట. మీరు చేసేది కూడా ధర్మబద్ధంగా ఉండాలి. ఇప్పుడు భార్య వస్తుంది, భర్త వేరే వాళ్ళని ఉంచుకున్నాడని అనుమానంగానే రియల్గా ఉన్నా కూడా అప్పుడు భార్య చేసుకుంటే భార్య కోరిక ధర్మబద్ధమైంది కాబట్టి భార్య మాట భర్త వినడం తప్పు లేదు. అలాగని ఉంచుకున్న మాట భర్త వింటే ఇక్కడ ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా వశీకరణ చేసుకున్నట్లయితే భార్యాభర్తలు అనేది ఒకరికొకరు విడుచుకోకుండా ఉంటారంట. భర్త మాట భార్య, భార్య మాట భర్త వింటూ ఆ ఫ్యామిలీ సంతోషంగా వర్ధిల్లుతుందంట. ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏమిటి అంటే జనాలందరూ ఎలా ఉన్నారంటే అనుమానంతో ఫ్యామిలీని బాగా డిస్టర్బెన్స్ చేసుకుంటున్నారంట. అనుమానం పెట్టుకొని అంటే మొగుడు బయటికి వెళ్ళంగానే నా మా ఆయన ఎవరితోకి వెళ్ళాడు, లేదంటే మా ఆయన ఇంకొకరితో తిరుగుతున్నాడు అన్న అనుమానంతో భర్తని ఇంటికి రాగానే హింసించడము, లేదా భార్యని భర్త హింసించడము, ఇలాంటివి కొన్ని ప్రత్యక్షంగా చాలామంది జరుగుతుంటాయి. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అతి తొందరలో ఇలాంటి సమస్యలకు ఉచితంగా హోమం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. రావాలనుకున్న వాళ్ళు అందులో నెక్స్ట్ వీడియో పెడతా ఉంటా, ఎప్పుడు రావాలా ఎలా రావాలని వీడియో చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటుంది, యంత్రం ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. దాన్ని ఇంటికి వెళ్ళి తీసుకుని వెళ్ళి పూజ చేసుకుంటే వాళ్ళ ఆధీనంలో వాళ్ళు ఉంటారన్నమాట. దగ్గరకు వచ్చి చేసుకొని పోవాల్సి వస్తుంది. ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ చేసే కాదు యంత్రాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వశీకరణ విధానాన్ని అవలంబించుకొని భార్యాభర్తలు మాత్రమే, అందరికీ కాదు, లవర్స్ ఉంచుకున్న వాళ్ళంటే కాదు, భార్యాభర్తలు మాత్రమే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను అంట. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.